మయన్మార్ను శుక్రవారం వరుస భూకంపాలు వణికించాయి. 12 నిమిషాల వ్యవధిలో రెండుసార్లు భూకంపాలు సంభవించాయి. రిక్టర్ స్కేలుపై వీటి తీవ్రత 6.4 నుంచి 7.7గా నమోదైంది. ఈ భూకంపం కారణంగా పొరుగున ఉన్న థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్లో రెండుసార్లు తీవ్ర ప్రకంపనలు చోటు చేసుకున్నాయి. ప్రకంపనల కారణంగా పలు భవనాలు ధ్వంసమైనట్లు తెలుస్తోంది. ప్రజలు భయాందోళనలకు గురై ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. బ్యాంకాక్లో ప్రకంపనల తీవ్రత 7.3గా నమోదైంది. అటు భారత్ సహా ఆగ్నేయాసియా దేశాల్లోనూ ఈ ప్రభావం కనిపించింది. భూకంపం ధాటికి మయన్మార్లో ఇప్పటి వరకు 20 మంది మృతి చెందినట్లు స్థానిక మీడియా పేర్కొంది. అనేక మంది గాయపడినట్లు పేర్కొంది. ఈ ఘటనలో మృతుల సంఖ్య భారీగా పెరిగే అవకాశం ఉన్నట్లు సమాచారం. మరోవైపు బ్యాంకాక్లో ఓ భవనం కూలిపోవడంతో ఇద్దరు మృతి చెందగా ఏడుగురిని కాపాడినట్లు ఎమర్జెన్సీ రెస్పాండర్ మీడియాకు తెలిపారు. మయన్మార్ బ్యాంకాక్లో భూకంపాలపై భారత ప్రధాని Modi స్పందించారు. అవసరమైన సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నామన్నారు. ఈ క్లిష్ట పరిస్థితుల్లో ఆయా దేశాలకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. మయన్మార్, థాయిలాండ్లో భూకంప పరిస్థితులపై ఆందోళనగా ఉంది. అక్కడి ప్రజలంతా సురక్షితంగా ఉండాలని ప్రార్థిస్తున్నా. వారికి అవసరమైన సాయం అందించేందుకు భారత్ సిద్ధంగా ఉంది. సహాయక చర్యలపై ఆయా దేశాల ప్రభుత్వాలతో నిరంతరం సంప్రదింపులు జరపాలని కేంద్ర విదేశాంగ శాఖను కోరా అని Modi ఎక్స్ ఖాతాలో రాసుకొచ్చారు. అటు మయన్మార్ రాజధాని నెపిడాలోని 1000 పడకల ఆసుపత్రి కుప్పకూలింది. దీంతో అత్యధిక క్షతగాత్రులు ఇక్కడే ఉండొచ్చని అనుమానిస్తున్నారు. కొత్తగా నిర్మించిన ఈ ఆసుపత్రికి ఇంకా పేరు కూడా పెట్టలేదు. ఈ ఆసుపత్రి ప్రాంతంలో ఆందోళనకర పరిస్థితి నెలకొంది. ఇక్కడ అత్యధిక మంది ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉందని ఓ ఆంగ్ల వార్తా సంస్థ కూడా పేర్కొంది. చాలా మంది తమ ఆత్మీయుల కోసం శిథిలాల్లో గాలింపు కొనసాగిస్తున్నారు. మయన్మార్ దేశవ్యాప్తంగా చాలా చోట్ల భవనాలు, పాత వంతెనలు కూలిపోయినట్లు వార్తలొస్తున్నాయి.